ఇంకోటి యాక్చువల్గా జేడి చక్రవర్తి క్యారెక్టర్కి ఫస్ట్ సాయి కుమార్ని ఆడిషన్స్లో రిజెక్ట్ చేశారంట కదా.
ఇది అంటే ఇప్పుడు 20-36 ఏళ్ల క్రితం జరిగిన సంఘటనలో ఎలా ఉంటాయంటే, ఒక మనిషికి గుర్తున్నది తన పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంటుంది, మరొక మనిషికి గుర్తున్నది అతని పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సాయి కుమార్ నాతో చాలాసార్లు చెప్పాడు ఈ విషయం.
ఉమ్, ఉమ్,
ఇది చిన్న వేష జేడీ వేషానికి తను అనుకున్నారు, రాముని కలిశాడు, వాళ్ళిద్దరే ఏదో తను ఆడిషన్ చేసి పెడదాం అనుకున్నారు. అంటే అప్పటికి సాయి కుమార్ కొన్ని సినిమాలు చేశాడు, మళ్ళీ కొత్త వాళ్లే కావాలి అనే ఒక ఆలోచన వచ్చినప్పుడు జేడీని తీసుకోవడం జరిగింది.
ఉమ్. ఓకే ఓకే.
ఇదే విషయం వినోద్ బాలా కూడా చెప్తుంటాడు.
వినోద్ బాలాని ఏ క్యారెక్టర్ అనుకున్నారు?
వినోద్ బాలా ఆడిషన్కి వచ్చాడు, నాకు తెలుసు ఆ విషయం.
ఉమ్,
ఎందుకంటే ఒక దశలో ట్రయల్ రన్ అంటారు కదా, అలా ఒక VHS camera ఇచ్చి షూట్ చేయమన్నారు రాముని.
అవును.
దానిలో వినోద్ బాలా, దేవదాస్ గారి ఇన్స్టిట్యూట్లో ఒక అమ్మాయి, వాళ్ళిద్దరితో అమలా నాగార్జున సీన్లు చేశాం.
ఉమ్,
సో అప్పుడు వినోద్ బాలాకి నాకు ప్రామిస్ చేశాడు రాము అని అంటాడు వినోద్ బాలా.
ఉమ్,
ఇప్పుడేమో వినోద్ బాలా ఎవరు నాకు తెలియదు అంటాడు రాము.
ఓకే.
అందుకని జ్ఞాపకం బోల్డ్ అండ్ లేయర్స్ ఉంటాయి. 36 ఏళ్ల క్రితమే అంటే ఇప్పుడు నేను చెప్పేవి నాకు గుర్తున్న విషయాలు మాత్రమే చెప్పగలను.
ఉమ్.
పాయింట్ ఆఫ్ వ్యూ అనేది ఉంటుంది కదా.